Hello friends, good morning. So present మనం మాలాకిదాని అనే విలేజ్లో ఉన్నాం కదా. నైట్ అంతా ఇక్కడే స్టే చేసాము. కుక్ చేసుకున్నాను, తిన్నాను, పడుకున్నాను, పిల్లలతో ఆడుకున్నా, మంచిగా టైం స్పెండ్ చేసా. అక్కడ కొండ ఉంది కదా, సో కొండెక్కి చూడండి, మీకు ఒక బెస్ట్ బ్యూటిఫుల్ వ్యూస్ దొరుకుతాయి అని చెప్పి అన్నాడు అనమాట. ఏంటి ఆ వ్యూస్ అంటే ఆయన నాకు చెప్పాడు, బట్ అది మీకు సర్ప్రైజు. సో వెయిట్ చేయండి, నేను అక్కడికి వెళ్ళిన దాకా అది ఒక హాఫ్ కిలోమీటర్ మహా అయితే 10 నిమిషాలు పడుతుంది ఆ పైకి ఎక్కడానికి. సో ఇప్పుడు ఈరోజు మన దగ్గర చాలా టైం ఉంది, అందుకని చెప్పేసి మనం ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం. ఇది కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళకి యూస్ఫుల్ అండ్ నాలెడ్జ్ పరంగా ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను ఫీల్ అవుతున్నా. ఇంకోసి ఈ వీడియో చివరి దాకా చూడండి. అండ్ అదే ఎలాగే మీరు కనుక ఇది ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అని నిజంగా మీరు ఫీల్ అయ్యి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని పంపించండి. సో టాపిక్లోకి వస్తే మ్యాటర్ ఏంటి అంటే, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నా. చాలామంది ఫ్రెండ్స్ మనకు తెలిసిన వాళ్ళు హైదరాబాద్లో మార్వాడి వాళ్ళు ఉంటారు. సో మనం ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటాము అంటే ఆ పర్టికులర్గా ఈ జైన్ కమ్యూనిటీ ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ మార్వాడి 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 అని అంటాం అనమాట. సో అసలు చాలామందికి తెలియని ఒక స్టోరీ ఏంటి అంటే, మార్వాడి అంటే అగర్వాల్, జైన్ వీళ్ళందరూ మార్వాడి కాదు. ఎందుకు కాదు అంటున్నానా, ఒకసారి గూగుల్లోకి వెళ్ళి చూడండి. అండ్ ఇక్కడ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇది అర్థమైందనమాట. ఎందుకంటే అసలు ఏంటి ఏంటి అని నేను అడిగిన తర్వాత తెలుసుకున్న తర్వాత నాకు అర్థమైంది. ఎవరైతే మార్వాడ్ అనే ఒక రీజియన్లో పుడతారో అక్కడ పుట్టిన వాళ్ళనే మార్వాడి అంటారు. సో వాళ్ళ ఇంకా సో అంతే, అది మార్వాడి. సో మార్వాడి అనేది ఒక క్యాస్ట్ కాదు, ఒక కమ్యూనిటీ కాదు, it's like a religion. ఇండియాలో పుట్టిన వాళ్ళని ఇండియన్ అని ఎలా అంటామో అలాగే ఆ ప్రాంతంలో పుట్టిన వాళ్ళని మార్వాడి అంటాం. సో ఎంటైర్ రాజస్థాన్ ట్రావెల్ చేయాలి అని అనుకున్నారనుకోండి, మొత్తం రాజస్థాన్ ట్రావెల్ చేయడానికి ఎన్ని డేస్ పడుతుంది, అసలు ఏమేమి ప్లేస్లు ఉన్నాయి ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇప్పుడు మొత్తం మనం ఏం చేద్దామంటే ఈ వీడియోలో అసలు మొత్తం రాజస్థాన్ని ఎన్ని ప్లేసులుగా చెప్తారు అంటే, ఎగ్జాంపుల్ ఇప్పుడు మార్వాడి అనేది ఒక ప్రాంతం, అలాగే అసలు మొత్తం రాజస్థాన్లో ఎన్ని ఉన్నాయి. సో ఫస్ట్ ఇది తెలుసుకుందాం. తర్వాత ట్రావెలింగ్కి సంబంధించి ఏమేమి ప్లేసులు చూడాలి, ఎన్ని డేస్ పడుతుందో మళ్ళీ నెక్స్ట్ మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఏంటి అంటే మార్వాడి అనే ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి ఒక ప్రాంతం. సో మార్వాడి అంటే ఏమేమి వస్తాయి అంటే మార్వాడి కింద జోధ్పూర్, జైసల్మీర్, బికనీర్ అండ్ బర్మర్. అంటే బేసికల్గా జైసల్మీర్ వీటిలో అందరూ వెళ్ళే ట్రావెలింగ్ ప్లేస్ వచ్చేసరికి జోధ్పూర్ అండ్ జైసల్మీర్. జైసల్మీర్ అంటే అదే డిజర్ట్ సఫారీకి వెళ్తారు కదా, ఎడారి, అండ్ దీన్నే గోల్డెన్ సిటీ అంటారు అనమాట. అండ్ అలాగే జోధ్పూర్, జోధ్పూర్ అంటే బ్లూ సిటీ. సో ఇవి రెండు అంటే అందరికీ తెలిసిన ప్లేస్లో ఇవి రెండు పాపులర్. సో ఈ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో వీటిని వచ్చేసరికి మార్వాడ్ రీజియన్ అంటారు అనమాట. సో నెక్స్ట్ అలాగే అండ్ నెక్స్ట్ మనం తెలుసుకోబోయే ప్లేస్ వచ్చేసరికి మీవార్. మీవార్ అంటే ఏంటి అంటే ఉదయ్పూర్, చిత్తోర్గఢ్ ఈ ప్లేస్ని వచ్చేసరికి మీవార్ అంటారు అనమాట. సో అండ్ బేసికల్గా అదే ఉదయ్పూర్ అంటే అందరికీ తెలుసు, లేక్ సిటీ. చాలామంది డెస్టినేషన్ వెడ్డింగ్స్కి ఎక్కువ ఈ ప్లేస్కే వెళ్తుంటారు అనమాట. అండ్ ఈ ప్లేస్ ఎక్కువ కనెక్టెడ్ టు గుజరాత్ ఉంటుంది. సో ఎక్కువ ఉదయ్పూర్ వెళ్ళారు అనుకోండి, మీకు Rajasthan pure nature of Rajasthan, Rajasthan సిటీలో ఉండే ఆ వైబ్ని చూడటం కన్నా కూడా ఎక్కువ గుజరాత్ పీపుల్ ఉంటారు. And it's like happening place of Rajasthan. So Rajasthan culture మీరు చూడాలి అంటే మార్వాడి ప్రాంతంకి వెళ్ళాలి. ఎగ్జాంపుల్ జైసల్మీర్ సైడ్ వెళ్ళాలి, లాంగేవాలా ఇవన్నీ కూడా ఏంటి అంటే ఆ సైడే వస్తాయి అనమాట. అండ్ ఇక్కడే ఈ లాంగేవాలా ఈ దగ్గరలోనే ఇండియా అండ్ పాకిస్తాన్ బార్డర్ కూడా ఉంటుంది. మీరు నియర్ బై దాకా వెళ్ళి అక్కడి నుంచి మనం ఆ ప్లేస్ని, ఆ బార్డర్ని చూడవచ్చు. అండ్ నెక్స్ట్ మనం తెలుసుకునే ప్లేస్ వచ్చేసరికి షెకావతి. ఇది సిక్కర్ అనే జుంజున్వాలా అని ఒక రెండు ప్లేస్లు ఉంటాయి అన్నమాట. సిక్కర్ పాపులర్ టెంపుల్ ఉంటుంది. సో ఇది రాజస్థాన్ కల్చర్లో చాలా పెద్ద పెద్ద ఫస్ట్ ఫెస్టివల్ జరుగుతుంది ఇక్కడ. సో ఆ ప్లేస్ వచ్చేసరికి ఏంటి అంటే షెకావతి. సో ఇందులో పాపులర్ ప్లేస్ షిక్కరే. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి ఏంటి అంటే ధూందర్. ధూందర్ అంటే జైపూర్. సో జైపూర్ వచ్చేసరికి capital city of Rajasthan. And మీకు ఇంకొకటి దీన్నే పింక్ సిటీ అని చెప్పేసి పిలుస్తారనమాట. సో ఆటోమేటిక్గా అంటే మీకు ఏదైతే మెయిన్ ఓల్డ్ జైపూర్ ఉంటుందో అక్కడికి వెళ్తే మీరు మొత్తం కూడా ఈ హవా మహల్ ఇవన్నీ కూడా ఏంటి అంటే ఇక్కడే ఉంటాయి. సో ఎంటైర్ రాజస్థాన్లో జనరల్గా ట్రావెలింగ్ యాజ్ నేను ఒక రాజస్థాన్ కవర్ చేయాలి 4 ప్రాంతాల నుంచి అని అనుకుంటే, సో ఎవరికైనా కూడా మొత్తం మనం చెప్పగలిగిన ప్లేస్లు ఏంటి అంటే ఇప్పుడు 1 by 1 1 by 1 మాట్లాడుకుందాం. సో మొత్తం రాజస్థాన్లో కవర్ చేయడానికి ఎన్ని ప్లేస్లు ఉన్నాయి అండ్ ఎన్ని డేస్ పడతాయి దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఎవరైతే రాజస్థాన్ విజిట్ చేద్దాం అనుకుంటున్నారో ఈ రాజస్థాన్ జర్నీని ఎలా స్టార్ట్ చేయొచ్చు అంటే 2 వేస్. ఒకటి, మనం హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి హైదరాబాద్ నుంచి టాప్ సైడ్ వెళ్తున్నాము అనుకోండి. సో ఎగ్జాంపుల్ గుజరాత్ నుంచి రాజస్థాన్లోకి ఎంటర్ అవ్వచ్చు, అది ఒక డైరెక్షన్. దీన్ని నేను ఈ వీడియోలో ఎలా చెప్తా అంటే కింద నుంచి పైకి వెళ్ళడం అని చెప్తాను. నెక్స్ట్ సెకండ్ ఇంకోటి ఏంటి అంటే పైనుంచి కిందకి రావడం. ఎగ్జాంపుల్ ఢిల్లీ నుంచి ఢిల్లీ ఫ్లైట్ వెళ్ళి ఢిల్లీలోంచి రావడం అనమాట. సో ఇది రెండు. సో డైరెక్ట్గా అది పైనుంచి కిందకి రావడం. ఈ రెండు రకాలుగా మనం రాజస్థాన్ కవర్ చేయొచ్చు. అండ్ రాజస్థాన్ కవర్ చేయడానికి అరౌండ్ 10 డేస్ సరిపోతుంది. సో ఏమేం ప్లేస్లు ఉన్నాయి, దేనికి ఎన్ని డేస్ ఇప్పుడు మాట్లాడుకుందాం. సో డైరెక్ట్గా ఫస్ట్ మనం కింద నుంచి హైదరాబాద్ నుంచి వెళ్తున్నాం అనుకోండి, డైరెక్ట్గా ఉదయ్పూర్ రీచ్ అవ్వండి. సో వన్స్ ఉదయ్పూర్ రీచ్ అయిపోయిన తర్వాత ఉదయ్పూర్లో 2 డేస్ సరిపోతుంది, అంత మించి ఉండదు. అండ్ ఉదయ్పూర్ నుంచి జవాయ్ జంగిల్ సఫారీ అని ఒక ప్లేస్ ఉంటుంది, 130-140 కిలోమీటర్స్, అది చూడండి, అక్కడ ఒక 1 డే. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత జోధ్పూర్ వెళ్ళండి. సో జోధ్పూర్లో చూడడానికి పెద్దగా ఎక్కువేమి ఉండవు. So 1 day is enough. Jodhpur నుంచి డైరెక్ట్గా జైసల్మీర్ వెళ్ళండి. అండ్ జైసల్మీర్లో 2 ప్లేస్లు ఉంటాయి. ఒకటి సిటీ ఆఫ్ జైసల్మీర్ అంటే ఇది ఫోర్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఎడారి. సో ఇవి 2 ప్లేస్లు కవర్ చేయాలి. సో దీనికి 2 days to 3 days depends on మీ టైంని బట్టి సరిపోతుంది. సో సిటీ ఆఫ్ జైసల్మీర్ అంటే ఫోర్ట్.
సో మన ఇండియా మొత్తంలో ఫోర్ట్ లోపల జనాలు నివసించే ఏకైక ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ఇది ఒకటే మాత్రం. సో ఇక్కడ చాలా తక్కువ బడ్జెట్లో మీరు స్టే చేయాలనుకుంటే జోస్టల్స్ ఉంటాయి, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. 700, 800 రూపాయలు, 600 రూపాయల్లో స్టే దొరుకుతుంది. సో అందులో స్టే చేయండి. అండ్ అక్కడి నుంచి జైసల్మీర్ ఏదైతే ఉందో డిజర్ట్ సఫారీకి, సో డిజర్ట్ సఫారీ వెళ్తారు. డిజర్ట్ సఫారీకి వెళ్ళిన తర్వాత అక్కడ క్యామెల్ రైడింగ్ అని, జీప్ సఫారీ అని ఇవన్నీ ఉంటాయి. సో నెక్స్ట్ అక్కడి నుంచి డైరెక్ట్గా లాంగేవాలా అంటే ఈ పాకిస్తాన్ ఇండియా బార్డర్ దగ్గరలో ఉంటుందన్నమాట. అక్కడి నుంచి తనోట్ మాతా టెంపుల్. సో ఈ ప్లేసెస్ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ తిరిగి బ్యాక్ టు జైసల్మీర్ ఫోర్ట్ దగ్గరికి వస్తారు. అండ్ జైసల్మీర్ ఫోర్ట్ నుంచి జైపూర్. సో మధ్యలో ఇన్ కేస్ మీరు కనుక ఏదైనా ఓన్ వెహికల్లో కనుక వెళ్తూ ఉంటే పుష్కర్ మధ్యలో వస్తుంది, చాలా బాగుంటుంది ప్లేస్, చాలా బాగుంటుంది. అండ్ ఇన్ కేస్ ఎవరైనా ముస్లిమ్స్ కనుక ఉన్నారు అనుకోండి, సో అజ్మీర్ అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుంది. సో ముస్లిమ్స్ నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళు చెప్పింది ఏంటి అంటే మక్కా తర్వాత ఇండియాలో అంత పవిత్రమైన ప్లేస్ ఏదైనా ఉంది అంటే అజ్మీర్ అని చెప్పి ఫీల్ అవుతాము అని చెప్పేసి తను చెప్పాడు అనమాట. సో ముస్లిమ్స్ ఎవరైనా ఉంటే ఆ ప్లేస్ విజిట్ చేయండి. అండ్ అక్కడి నుంచి డైరెక్ట్గా జైపూర్ వచ్చేయచ్చు. నెక్స్ట్ అక్కడి నుంచి జైపూర్ రండి, జైపూర్లో కూడా ఒక 2 డేస్. నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి జైపూర్ ఫినిష్ అయిపోయిన తర్వాత జైపూర్ నుంచి హ్యాపీగా తిరుగుతూ డైరెక్ట్గా ఢిల్లీ వచ్చేసి ఢిల్లీ నుంచి బై ఫ్లైట్ ఆ ట్రైన్కి వచ్చేయచ్చు. లేదు అంటే డైరెక్ట్ జైపూర్ నుంచి అయినా వచ్చేయచ్చు హైదరాబాద్కి బ్యాక్ టు.
నేను చొరవ ఉండలేను అని అనుకున్నా, బట్ I.